న్యూస్ ఛానల్ కి స్వాగతం ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ అనకాపల్లి ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్ణ తమ డిమాండ్లను పరిష్కరించకపోతే నిరసన ఉధృతం చేస్తామని హెచ్చరిక గ్రామాల్లో అంగన్వాడీ కార్యాలయాలు తాళాలు పగలు కొట్టినంత మాత్రాన మేము బేదరమని హెచ్చరిక ఏడవ రోజుకు చేరుకున్న అంగన్వాడీల నిరవధిక సమ్మె డిసెంబర్ పన్నెండు నుండి నిరవధిక సమ్మె డిమాండ్స్ అంగన్వాడీలకు కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుట్యూని అమలు చేయాలి మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలి మినీ వర్కర్లకు ప్రమోషన్లు ఇవ్వాలి ఐసీడీఎస్ బడ్జెట్ పెంచాలి ప్రీ స్కూల్లో బలోపేతం చేయాలి హెల్పర్స్ ప్రమోషన్ లో నిబంధనలు రూపొందించాలి ప్రమోషన్ వయసు యాభై సంవత్సరాలకి పెంచాలి సర్వీసులలో ఉండి చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగ బీమా ఇవ్వాలి వైయస్సార్ సంపూర్ణ పోషణ మెను చార్జీలు పెంచాలి గ్యాస్ ను ప్రభుత్వమే సరఫరా చేయాలి లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి ఎస్ఆర్ఎస్ ను రద్దు చేయాలి బిల్లులు ఇతర బకాయిల బిల్లుల్ని వెంటనే ఇవ్వాలి అంగన్వాడీ కార్యకర్తలు జిల్లా కార్యదర్శి ఎం నాగశేషు సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ శంకర్రావు కె కాసులమ్మ కె రామలక్ష్మి కె బి జయలక్ష్మి కె కృష్ణవేణి భవానీ ఐద్వా జిల్లా కార్యదర్శి పి మాణిక్యం ఎం రమణి ఎం వరలక్ష్మి సిఐటియు నాయకులు గణిశెట్టి సత్యనారాయణ గంటా శ్రీరామ్ బుగిడి నూకా అప్పారావు తదితరులు పాల్గొన్నారు అంగన్వాడీ ఉద్యోగి చనిపోతే ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించి మా చివరి వేతనంలో సగం పెన్షన్గా ఇవ్వాలనేసి ఇలా న్యాయమైన కో మా డిమాండ్స్ తోటి మేము సమ్మెలో దిగడం అనేది వెళ్ళింది మేము నవంబర్ పదహారవ తేదీనే సమ్మె నోటీసులు సంబంధిత అధికారులకి ప్రజాప్రతినిధులకి కూడా ఇవ్వడం జరిగింది మా సమ్మె సమ్మెలోకి వెళ్తున్నామని విస్తృత ప్రచారం అయితే చేసాం మేము జనాల మద్దతు కూడా కూడగొట్టుకొని ఈ సమ్మెలోకి రావడం అనేది జరిగింది అయితే ప్రభుత్వాలు మా సమ్మెను విచ్ఛిన్నం చేయడం కోసం చర్చల పేర్లతోటి ఇప్పటికే మమ్మల్ని మూడు సార్లు చర్చలకు పిలిచారు చర్చల్లో ప్రధానమైన డిమాండ్స్ ఏమైతే ఉన్నాయో తెలంగాణ కంటే అదనంగా ఇస్తానన్న వేతనం ఈరోజు అమలు చేయాలనేసి గ్రాడ్యుటీ అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ఆ అంగన్వాడీ ఉద్యోగులు గ్రా గ్రాడ్యుటీ అర్హులనేసి అది ఏదైతే ఉందో అది అమలు చేయాలనేసి మేము చర్చిలో మా డిమాండ్స్ పెట్టడం జరిగింది ప్రధానమైన డిమాండ్స్ పక్కకు పెట్టి మిగతా డిమాండ్స్ పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది చెప్పగా మళ్ళీ మాకు ఒక బెదిరింపు చర్యగా మీరు సమ్మెలోకి వెళ్ళారంటే మిమ్మల్ అందరినీ ఉద్యోగాల నుంచి తొలగించేస్తామనేసి హెచ్చరించడం జరిగింది అయితే మా ఎంతమంది ఉద్యోగాలు తీస్తారో రాష్ట్రంలోనే మేము లక్ష మంది ఉద్యోగాలు ఉన్నాము మా ఉద్యోగాలన్నీ ఎలా తొలగిస్తారో చూస్తామనేసి మేము పన్నెండవ తేదీ నుంచి సమ్మె శాంతియుతంగా కొనసాగిస్తున్నాము ఈ రోజుకి సమ్మె ఏడవ రోజుకు చేరుకుంది అయితే ఇప్పటికి రెండు రోజుల నుంచి ఆ ఐసిడిఎస్ అధికారులు సచివాలయం సిబ్బంది మేము సమ్మెలోని శాంతియుతంగా పోరాడుతుంటే గ్రామాల్లోకి వెళ్ళి అంగన్వాడీ సెంటర్ తాళాలు పగలగొట్టి ఆ సెంటర్లోని సచివాలయం సిబ్బంది అందులో ఉండే పరిస్థితి ఆ సచివాలయం సిబ్బంది ఏమి జనాలకి లబ్ధిదారులకి ఏమీ పోషకాహారం అందించట్లేదు అక్కడ పిల్లలు చిన్నారు పిల్లలకి బరువులు తూసే మిషన్లో ఉయ్యాలు ఊగుతున్నారు ఆట వస్తువులతోటి ఆడుకుంటున్నారు తప్ప ఎవ్వరికీ కూడా వాళ్ళు పోషకాహారం అందించట్లేదు తాళాలు పగలగొట్టే ఇంతమంది సెంటర్లు మేము తెరిపించామని చెప్పుకోవడం కోసమే వీళ్ళు తాళాలు పగలగొట్టే కార్యక్రమం చేస్తున్నారు తప్ప నిజంగా వీళ్ళు పిల్లలకు పోషకాహారం అందించే ఉద్దేశం అయితే వీళ్ళో ఏమీ లేదు వెంటనే ఈ తాళాలు పగలగొట్టే కార్యక్రమాన్ని ఆపుకోకపోతే మాత్రం మేము ఈ సమ్మెని మరింత ఉద్రిక్తం చేస్తాము భవిష్యత్తులోని ఈ సమ్మె సందర్భంగా మేము తెలియజేస్తున్నాం అధికారులకి ప్రజా ప్రతినిధులకి ప్రజా ప్రభుత్వాలకి వెంటనే మా సమస్యలు పరిష్కరించండి మేము వెంటనే సమ్మె విరమిస్తాము అంతే తప్ప అంగన్వాడీ సెంట్రల్ తాళాల పాకలు కొడితే మేము సమ్మె విరమించుకోము మా సమస్యలు పరిష్కారం అయితేనే మేము ఈ సమ్మె విరమించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ ఏపీ పవన్ న్యూస్